Hello friends, welcome back to our YouTube channel Telugu Tech Box. Friends, మీరు కనుక ఒక బిఎస్ఎన్ఎల్ సిమ్ యూజ్ చేస్తున్నట్టయితే మీరు సిమ్ వేసుకోక ముందుకున్న నెట్వర్క్ స్పీడ్ ఇప్పుడు మీకు కనిపించడం లేదంటే ఇప్పుడు మీ మొబైల్లో చేసుకోవాల్సిన ఒక ఫోర్ సెట్టింగ్స్ గురించి అయితే నేను మీకు చెప్తాను. మీ మొబైల్లో అంటే మీరు ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ సిమ్లో మీకు త్రీ జీ కానీ లేకపోతే ఫోర్ జీ స్పీడ్ రావాలని లేదు అని చెప్పేసి మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే ఫోర్ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా మీ మొబైల్ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, నెట్వర్క్ ఇష్యూస్ కూడా ఏమి రావన్నమాట. సో ఫైనల్గా ఇప్పుడు మన మొబైల్లో చేసుకోవాల్సిన ఆ ఫోర్ సెట్టింగ్స్ ఏంటి, మన బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ని ఏ విధంగా మనం ఫాస్ట్ అప్ చేసుకోవచ్చు అని డీటెయిల్గా తెలుసుకోబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు మన మొబైల్లో చేసుకోవాల్సిన ఆ ఫోర్ సెట్టింగ్స్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సెట్టింగ్ కోసం ఇక్కడ సింపుల్ సెట్టింగ్స్ పైన మీరు ఈ విధంగా ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం ఫేస్ చేసేది నెట్వర్క్ ఇష్యూస్ కాబట్టి ఆల్రెడీ మన మొబైల్లో ఉన్న నెట్వర్క్ సెట్టింగ్స్ని మనం రీసెట్ అయితే చేసుకోవాలన్నమాట. వాటిని రీసెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు మళ్ళీ ఇంకా కొన్ని సెట్టింగ్స్ అయితే చెప్తాను. వాటిని మనం చేసుకున్నట్టయితే మన మొబైల్ యొక్క ఇంటర్నెట్ స్పీడ్ అనేది ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఆ సెట్టింగ్స్ని మనం ఏ విధంగా రీసెట్ చేసుకోవచ్చు అంటే ఇక్కడ సింపుల్గా మీకు సెర్చ్ బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన మీరు రీసెట్ నెట్వర్క్స్ అని కానీ లేకపోతే రీసెట్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినా సరే మీకు ఆ సెట్టింగ్ దొరుకుతుంది. లేకపోతే మీరు ఈ విధంగా పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు ఒక ఆప్షన్ అయితే చూడడానికి కనిపిస్తుంది, జనరల్ మేనేజ్మెంట్ అని చెప్పేసి. దానిపైన మీరు ఈ విధంగా ప్రెస్ చేశారనుకోండి, ఇక్కడ మీకు రీసెట్ అని చెప్పేసి కనిపిస్తుంది. దానిపైన ప్రెస్ చేయగానే ఇక్కడ మీకు అన్ని రకాల రీసెట్ సెట్టింగ్స్ అయితే కనిపిస్తాయి. అన్ని సెట్టింగ్స్ రీసెట్ అవ్వాలా, అసెసిబిలిటీ సెట్టింగ్స్ లేకపోతే నెట్వర్క్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది. సో ఇక్కడ సింపుల్ మనం నెట్వర్క్ సెట్టింగ్స్ని మాత్రమే రీసెట్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను నెట్వర్క్ సెట్టింగ్స్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు మన వైఫై, మొబైల్ డేటా, బ్లూటూత్ అన్నీ మనకి ఇక్కడ రీసెట్ అయితే కాబోతున్నాయి అనమాట. అందుకే మీరు ఏదైనా వైఫై తోటి కనెక్ట్ అయి ఉన్నట్టయితే దానికి సంబంధించిన పాస్వర్డ్ని ఎక్కడైనా రాసి పెట్టుకోండి. మీకు ఇప్పుడు మనం వైఫైకి సంబంధించిన సెట్టింగ్స్ కూడా రీసెట్ అవుతాయి కాబట్టి ఫర్దర్గా మీరు మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు సిమ్ వన్కి సంబంధించిన సెట్టింగ్స్ రీసెట్ చేయాలా, సిమ్ టూకి సంబంధించిన సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రీసెట్ సెట్టింగ్స్ పైన ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా మనకు ఆ సెట్టింగ్స్ అయితే రీసెట్ అయిపోతాయి. రీసెట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మన మొబైల్లో చేసుకోవాల్సిన ఒక్కొక్క సెట్టింగ్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఆ సెట్టింగ్స్ ఎక్కడ ఉంటాయంటే మీరు ఈ విధంగా బ్యాక్ వచ్చేసినట్టయితే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే కనెక్షన్స్ అని చెప్పేసి ఉంటుంది, లేకపోతే మొబైల్ నెట్వర్క్స్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మీరు సింపుల్ దాని పైన ప్రెస్ చేసినట్టయితే మనకు మొబైల్ నెట్వర్క్స్ అయితే వస్తాయి. మీకు ఇది స్టార్టింగ్లో వచ్చినట్టయితే దానిపైన ప్రెస్ చేయండి, ఇక్కడ వచ్చినట్టయితే ఇక్కడ దీనిపైన ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక త్రీ సెట్టింగ్స్ అయితే చేసుకోబోతున్నాం అనమాట. అలాగే ఇప్పుడు మనం ఒక కొత్త ఏపీఎన్ని కూడా క్రియేట్ చేసుకోబోతున్నాం అనమాట. ఆ కొత్త బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఏపీఎన్ మనం క్రియేట్ చేసుకోవడం వల్ల మనకు నెట్వర్క్ అనేది కంపల్సరీగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, డేటా రోమింగ్. ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఆఫ్లో ఉంటుంది, కంపల్సరీగా దాన్ని ఈ విధంగా ఆన్ చేసుకోండి. దీనివల్ల కూడా మన మొబైల్ యొక్క నెట్వర్క్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అయితే అవుతుందన్నమాట. ఇంత ముందుకు మీరు జియో కానీ ఎయిర్టెల్ కానీ ఏది యూజ్ చేసేవాళ్ళో దానికి సంబంధించిన స్పీడ్ మనకు చాలా బాగుంటుండే కదా, ఇప్పుడు బిఎస్ఎన్ఎల్లో కూడా అటువంటి స్పీడ్ అనేది చూడడానికి కనిపిస్తుంది అనమాట. ఈ సెట్టింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీ కిందనే నెట్వర్క్ మోడ్ అని చెప్పేసి ఉంటుంది. మీ బిఎస్ఎన్ఎల్ సిమ్ సిమ్ వన్లో ఉందో సిమ్ టూలో ఉందో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో మీకు టూ జీ త్రీ జీలో కనెక్ట్ అయి ఉందా లేకపోతే ఎక్కడ సెలెక్ట్ చేసి ఉందో చూసుకోవాలన్నమాట. ఇది ఒకవేళ త్రీ జీలో సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీకు త్రీ జీ స్పీడే రావడం జరుగుతుంది. అందుకే మీరు అలా కాకుండా ఇక్కడ మీకు ఫైవ్ జీ కానీ ఎల్టీఈ కానీ త్రీ జీ కానీ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మాత్రం మనకు చాలా స్పీడ్గా నెట్ రావడానికి అక్కడ కనెక్ట్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేయాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ సెట్టింగ్, మనం ఒక ఏపీఎన్ క్రియేట్ చేసుకోవాలి. బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఏపీఎన్ అయితే క్రియేట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ సింపుల్ అసెస్ పాయింట్ నేమ్స్ అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసినట్టయితే ఆల్రెడీ మీరు ఇక్కడ చూడొచ్చు, నేను క్రియేట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఏపీఎన్ ద్వారానే మనకు ఇంటర్నెట్ స్పీడ్ అనేది పెరగడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఏదేదైతే క్రియేట్ చేసి పెట్టుకున్నానో దాన్ని మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. మీ దగ్గర రెండు మొబైల్స్ ఉన్నట్టయితే ఒక మొబైల్లో వీడియో చూస్తూ ఇంకొక మొబైల్లో సెట్టింగ్ చేసుకోండి. ఒకటి మొబైల్ ఉన్నట్టయితే వీడియో చూస్తూ ఎక్కడ రాసి పెట్టుకొని తర్వాత సెట్టింగ్ చేసుకున్నా సరే. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేమ్, నేమ్లో మీరు చూసినట్టయితే బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ అయితే ఉంది. ఎక్కడ క్యాపిటల్ ఉందో ఎక్కడ స్మాల్ ఉందో చూసి దాన్ని కరెక్ట్గా రాసుకోండి. స్పేస్ కూడా నేను ఎక్కడ ఇచ్చినా చూసి రాసుకోండి. తర్వాత ఇక్కడ ఏపీఎన్లో కనుక మీరు చూసినట్టయితే బిఎస్ఎన్ఎల్ నెట్ అంతే అనమాట. బి అనేది క్యాపిటల్ ఉండాలి, ఎన్ అనేది క్యాపిటల్ ఉండాలి. తర్వాత ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేద్దాం. ప్రోక్సీ పోర్ట్ మనకు అవసరం లేదు, ఆ రెండింటిని వదిలేసేయాలి. తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే యూజర్ నేమ్, యూజర్ నేమ్ వచ్చేసి దీన్ని కంపల్సరీగా ఇదే విధంగా రాసుకోండి friends. Speed boat dot rapid net అనమాట. ఎస్బిఆర్ఎన్ అని చెప్పేసి మొత్తం ఇవి మనకి క్యాపిటల్లో ఉండాలి, మిగతావి స్మాల్లో ఉండాలి, ఎక్కడ స్పేస్ ఉండదు, మధ్యలో డాట్ ఉండాలి. Speed boat dot rapid net అది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ సింపుల్గా ఓకే పైన ప్రెస్ చేయండి. ఇక్కడ పాస్వర్డ్ని మనం ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, సర్వర్ మాత్రం మనం చేంజ్ చేసుకోవాలి. W W dot Google dot com అని చెప్పేసి ఇచ్చేయండి. తర్వాత ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ మీరు కింద చూసినట్టయితే సర్వర్ అని చెప్పేసి ఉంటుంది. సర్వర్ని మనం ఇప్పుడు సెట్ చేసుకున్నాం. అలాగే ఎంఎంఎస్సి, ఎంఎంఎస్ ప్రోక్సీ అని చెప్పేసి ఉంటుంది, ఎంఎంఎస్ పోర్ట్, ఈ మూడు మనం చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. వాటిని వదిలేసి ఈ విధంగా పైకి అయితే వచ్చేయండి. తర్వాత ఇక్కడ మీరు కింద చూసినట్టయితే ఎంసీసీ, ఎంఎన్సీ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ అయితే మీకు చూడడానికి కనిపిస్తాయి. ఇవి వచ్చేసి మనకు ఏరియా కోడ్స్ అన్నమాట. వీటిని మీరు ఎటువంటి చేంజ్మెంట్స్ అయితే చేయొద్దు. ఏ కోడ్ ఉందో అదే కోడ్ అదే విధంగా ఉండనివ్వండి. తర్వాత ఇక్కడ అథెంటికేషన్ టైప్ అని చెప్పేసి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బై డిఫాల్ట్ నన్ కానీ లేకపోతే పిఏపి కానీ సెలెక్ట్ చేసి ఉంటుంది అనమాట. మీరు దాన్ని రిమూవ్ చేసేసి పిఏపి are సిహెచ్ఏపి అని ఉంది కదా కిందిది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏపీఎన్ టైప్ డిఫాల్ట్ ఉంటుంది, అదే విధంగా ఉండనివ్వండి. తర్వాత ఇక్కడ ఏపీఎన్ ప్రోటోకాల్ ఉంది కదా, దాన్ని ఐపీవీ ఫోర్ ఐపీవీ సిక్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు కింద చూసినట్టయితే ఏపీఎన్ రోమింగ్ ప్రోటోకాల్ అని ఉంది కదా, అది కూడా ఐపీవీ ఫోర్ ఐపీవీ సిక్స్ వచ్చేలా సెలెక్ట్ చేసుకోండి అనమాట. ఇప్పుడు నేను ఏమేమైతే చూపిస్తున్నానో కంపల్సరీగా మీరు కూడా ఆ సెట్టింగ్సే చేసుకోవాలి, అప్పుడు మాత్రమే మీ నెట్వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఇక్కడ కింద మీరు చూసినట్టయితే ఇంపార్టెంట్ సెట్టింగ్ బేరియర్ అని చెప్పేసి ఉంటుంది. ఈ బేరియర్లో మీకు అన్స్పెసిఫైడ్ అని చెప్పేసి ఒకటే సెలెక్ట్ చేసి ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఎల్టీ సెలెక్ట్ చేసుకోవాలి. దీని ద్వారానే ఇప్పుడు మన మొబైల్ యొక్క నెట్వర్క్ అనేది ఫోర్ జీ లేకపోతే ఫైవ్ జీలోకి కన్వర్ట్ అయితే అవుతుందన్నమాట. సో ఇక్కడ సింపుల్ నేను ఓకే పైన ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ వర్చువల్ నెట్వర్క్ అని టైప్ అని చెప్పేసి ఉంటుంది. ఇది బై డిఫాల్ట్ నన్ను ఉంటుంది, నన్నే ఉండనివ్వండి. ఇప్పుడు మనకు ఒక ఏపీఎన్ అయితే క్రియేట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ ఏపీఎన్ని మనం సేవ్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఇక్కడ సింపుల్ త్రీ డాట్స్ పైన ప్రెస్ చేసి సేవ్ అని ఉంది కదా, సేవ్ పైన ప్రెస్ చేశారు అనుకోండి, ఆ ఏపీఎన్ అనేది మనకు సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మన మొబైల్ యొక్క ఏపీఎన్కి అయితే కనెక్ట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఈ విధంగా బ్యాక్ వచ్చేసి సింపుల్గా మీ మొబైల్ని ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి ఫ్రెండ్స్. అంతే, మీరు పెద్దగా చేయాల్సింది ఏం లేదు. ఆ తర్వాత మీరు చూసినట్టయితే మీ మొబైల్ యొక్క ఇంటర్నెట్ అనేది చాలా స్పీడ్గా కనిపిస్తుంది. ఎటువంటి నెట్వర్క్ ఇష్యూస్ లేకుండా మీ మొబైల్ని మీరు యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరెవరైతే వాళ్ళ మొబైల్స్లో బిఎస్ఎన్ఎల్ సిమ్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయితే కాబోతుంది అనమాట.
సో ఫైనల్గా ఇప్పుడు నేను చెప్పిన సెట్టింగ్స్ మీకు ఇంతకుముందు తెలుసా, ఇప్పుడే కొత్త తెలుసుకున్నారా కింద కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్తగా తెలుసుకున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన తెలుగు టెక్ బాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.